సో NIMZ అంటూ చెప్తూ ఉన్నాం కదా, సో ఇదే NIMZ ప్రాంతం అనమాట. 100 ఫీట్ రోడ్ ఇదే. ఇక్కడ నుంచి వస్తేనే ఇదే main entrance gate. So blue colour ఇక్కడ షర్ట్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా. సో ఇక్కడ ఒక పెద్ద కంపెనీకి అలోకేట్ చేసి ఉన్నారు ఈ స్థలాన్ని. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్, ఫుల్ గా ఎస్టాబ్లిష్ అవుతోంది. మరికొన్ని రోజుల్లోనే ఫుల్ గా ఎస్టాబ్లిష్ అయిపోయింది అంటే కనుక డెఫినెట్ గా ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా డెవలప్ అవ్వటం అనేది ఖచ్చితం అని చెప్తూ ఉన్నారు ఈ కంపెనీ వాళ్ళు. సో ఇది NIMZ. సో ఇక్కడ నుంచి ఇవతలే ఇంకా 1 కిలోమీటర్ ఇవతలే ఉంది క్యాపిటల్ పార్క్ అనే వెంచరు. సో కనెక్టివిటీ గురించి మాట్లాడుకుంటే మనం వచ్చేటప్పుడు ఆల్రెడీ రూట్ చూపించాం కదా. అలాగే ఇక్కడ railway station, Zaheerabad railway station చాలా దగ్గరలోనే ఉంది. అలాగే బీదర్ ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడికి చాలా నియర్ బైనే ఉంది. సో కనెక్టివిటీ వైజ్ కూడా మనకు అసలు ఎటువంటి టెన్షన్ లేదు, చాలా ఈజీగానే ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు. మరి మీకు కూడా ఇంకేమైనా క్వరీస్ ఉన్నాయి, ప్రైజింగ్ కి సంబంధించి డెఫినెట్ గా క్వరీ ఉంటుంది కాబట్టి అది తెలుసుకోవాలి అనుకుంటే కింద కనపడుతున్నటువంటి నంబర్స్ కి కాల్ చేయండి, కంపెనీని కాంటాక్ట్ చేయండి.